సంగారెడ్డి జిల్లాలో జాతీయ రహదారులు రక్తమోడుతున్నాయి. గడిచిన వారం రోజుల్లో 10 మంది రోడ్డు ప్రమాదాల్లో మృత్యువాత పడ్డారు. అతివేగమో అధికారుల నిర్లక్ష్యమో నిండు ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు నివారణ చర్యలు తీసుకుంటామని ప్రకటనలు చేస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ చర్యలు కనిపించట్లేదు. సంగారెడ్డి జిల్లాలోని జాతీయ రహదారి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి PVRao అందిస్తారు.
రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో జాతీయ రహదారి 65, జాతీయ రహదారి 161పై మొత్తం కూడా రక్తసిక్తమవుతూ ఉంది. గడిచిన వారం రోజుల్లో 10 మంది ఇక్కడ దుర్మరణం చెందారు. ముఖ్యంగా రోడ్డు 65 NH 65 road నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో మదీనాగూడ నుంచి సంగారెడ్డి చౌరస్తా పోతిరెడ్డిపల్లి వరకు ఈ యొక్క రోడ్డు విస్తరణ 6 లైన్ల రోడ్డుగా విస్తరణ జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి బోర్డులు సూచికలు లేకపోవడంతో ప్రమాదాలు నిత్యకృత్యమైపోయాయి. ఒక 4 రోజుల క్రితం నారాయణఖేడ్లో 3 బైకర్సు, అదేవిధంగా కందిలో ఒకరు, ఈరోజు ఉదయం BHLలో ఒకరు, రాత్రి లగ్డారం దగ్గర ఒకరు, మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ సుమారుగా 10 మంది వారం రోజుల్లోనే మృత్యువాత పడ్డారు. కేవలం రోడ్డు నిర్మాణంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో కాంట్రాక్టర్ కావచ్చు, జాతీయ రహదారుల అధికారులు కావచ్చు, పట్టించుకోకపోవటం వల్ల ఇక్కడ సూచికలు, కనీస సూచిక బోర్డు కూడా లేకపోవటం వల్ల ఇక్కడ ఎవరైతే వాహనాలు అతి వేగంగా వచ్చేసి ఇక్కడ మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విపరీతమైన డస్ట్ లేస్తున్న సందర్భంలో కూడా అధికారులు పట్టించుకోని పరిస్థితి. ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతున్న బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఆ బ్లాక్ స్పాట్స్ని గుర్తించి అక్కడ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అధికారులు ఇప్పటి వరకు కూడా మేనమేస లెక్కేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా అధికారులు స్పందించలేదు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో, రోడ్డు ప్రమాదాలు అయితే ఉన్నాయో అనారోగ్యాల కంటే కూడా రోడ్డు ప్రమాదాల్లోనే చనిపోతున్న వారి సంఖ్య గణనీయంగా ఉందని అధికారులు ఒకవైపు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులని కూడా రక్తసిక్తమవుతున్నాయి. కేవలం మాసోత్సవంలో భాగంగా వాల్ పోస్టర్లను విడుదల చేయటం, వేదికల మీద 2 ఉపన్యాసాలు ఇవ్వడం తప్ప క్షేత్రస్థాయిలో చూసుకుంటే మాత్రం ఎలాంటి చర్యలు కనిపించట్లేదు, అవగాహన కల్పించట్లేదు. ముఖ్యంగా ఈ మాసోత్సవంలో భాగంగా విద్యార్థుల దగ్గర నుంచి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రులు, ఆ విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డు భద్రత పాటించే మేము వ్యవహరిస్తామని చెప్పే విధంగా విద్యార్థుల దగ్గర నుంచి కూడా అఫిడవిట్లు తీసుకునేటువంటి నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకునే నేపథ్యంలో మరింత కట్టుదిట్టంగా ఈ యొక్క దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే గడిచిన వారం రోజులనే 10 మంది ఈ యొక్క రహదారుల వెంట మృత్యువాత పడ్డారు. ఇకనైనా అధికారులు మేలుకొని అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో PVRao, 10 TV, Sangareddy నుంచి.